అంటే ఇది విత్ స్కిన్ తీసుకొని మనం తినాలి, అది ఓన్లీ బోన్లెస్.
నాకు బోన్లెస్ కావాలి.
అన్న బోన్లెస్ ఒకటి, ఇది ఒకటి. పెద్ద చేప బాగా కారం వేసి చేప.
ఇది అపోలో ఫిష్ అంటారు ఇదే కదా?
ఇదే
అదే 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 అది కరెక్ట్.
అదేమో అది ఎంత అన్న బోన్లెస్ ఎంత అది?
సార్ 100 రూపీస్.
ఇది 100.
100 రూపీస్
ఇంక పెద్ద చేప లేదా?
అయిపోయింది. దేవుడే ఇక్కడ ఇప్పుడే తీసిన 150 రూపాయలు ఉండే ఒక పెద్ద చేప.
అదే పెద్ద చేప.
అది నాలుగు వేసిన ఇప్పుడే, ఇక్కడ మూడు రెండు వేసిన ఇప్పుడే వేసి పోతుండే.
ఆహా,
మంచిగా ఉండే, పెద్దగా ఉండే చేపలు అవి. ఎప్పుడు వేసిన అంటే అయిపోయినాయి.
ఇవి ఇప్పుడు ఇందులో పట్టినవేనండి,
ఆ కుక్కలు కూడా
వేరే చోట పట్టి ఇక్కడ చేస్తారు.
ఆ బోర్డు మీద సెకండ్ నేమ్ లేదా కుక్కలు కూడా ఆ ఊళ్ళో దొరుకుతుంది మనకు.
కోత్వాల్ కూడా.
ఈ చెరువు చేపనే
ఓకే,
ఇది చేప
మార్నింగ్ 5 to 7 దాకా ఉంటుంది.
అక్కడే ఫ్రెష్గా చేపలు దొరుకుతాయి హైదరాబాద్కి.
ఇది హిమాయత్ సాగర్. ఓకే, అవునా?
అక్కడ తెచ్చుకుంటాం మేము విన్నాలి himayatsagar దగ్గరికి వెళ్ళి.
रेट में कम नहीं करता हूँ मैं, इतनी गारंटी आज कर दी हूँ मैं, बस खत्म। आपकी किस्मत है, उतनी बड़ी बड़ी मच्छियाँ मिल गई आपको। मैं क्या बोल रहा हूँ भाई, बोलो ना आपको बिल्कुल पतले करो। दो ही मच्छी में कल मैं आज घर पे रुका ना, कल 150 में आती मेरे को। संडे कल आप खुद जाते हैं तो किसका लगता है बहुत दूर से आता। आप कुछ भी आपको बोलो, आप फलकनामा उससे आ जाता मैं मार्केट से पूरे चाउशा के वजह दो तीन टेबल डालना पड़ता मेरे को।
himayatsagar దగ్గర ఫిషింగ్ స్విమ్మింగ్ himayatsagar dam reservoir పైన గేట్ అనమాట ఇది. ఇటు సైడు ఏదో గొడవ గొడవ పాపం ఫోన్ దిక్కు మొత్తం. కొంచెం ఈవినింగ్ అయితే కనిపించేది, ఇప్పుడు ఏం కనిపించట్లేదు. బయట సిట్టింగ్,
ఎస్, నేను తిన్నాను జొన్న రొట్టె కూడా తెచ్చుకున్నాను.
ఇక్కడే కార్ పార్కింగ్, ఇదే హైవే. బోన్లెస్ ఇంకోటి చెప్పాడు కదా.
ఇష్టం
ఓకే, ఇవేంటి మధ్యలో ఈ పీసులు?
రౌ చేప అది
అది వేరేదా? అయితే అది ఒక రెండు ముక్కలు అయ్యింది. అవి కూడా అవెంత?
50 రూపీస్. తీయకూడదు చేప అది, తీయకూడదు, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది చేప అది.
తీగా ఉంటుందా? సరే, అవి ఒక రెండు ఇవ్వండి. ఓకే,
తినడానికి మంచిగా అనిపిస్తుంది మనము ఇంట్లో.
చెప్పండి అసలు.
మళ్ళీ ప్రశాంతంగా తిందాం.
ఇది boneless.
That is mine.
बस खाली।
అబ్బా,
నేను జొన్న రొట్టె తెచ్చుకున్నాను, దాంతో తింటా.
పెద్ద ప్లానింగే.
ఆపినా ఫ్లాష్?
స్వీట్ ఎన్ని కవర్లు వేసావురా?
యా, ఉన్నాయి ఉన్నాయి, అవి ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి.
అమ్మో, దీంట్లో ముళ్ళు ఉన్నాయి.
అయినా చల్లగా అయిపోయిందిలే.
ముళ్ళు ఉంటుంది బ్రో, ముళ్ళు ఉంటుంది.
అలా తీకమ్మా, పైనుంచి తీయు.
ఎలా తీసినా ముళ్ళు ముళ్ళు ముళ్ళు.
ఇలా సైన్ వేసుడు.
అమ్మ, ముళ్ళులు ఉన్నాయి.
ఆహా, పెద్దవి చిన్న ఉండవు, పెద్దవి ఉంటాయి.
నచ్చని దాంట్లోకి మనం వెళ్ళకూడదు.
బ్రో నిమ్మకాయ పిండుతున్నాను బ్రో,
చేదు.
పులిపు ఇవ్వగలవా?
అవ్వదు అవ్వదు, కారం చాలా ఎక్కువ ఉంది, అంత వెంటనే పులిపావు
ఇంకేదైపోయినా ఓకే. ఈ పీసులు 50 రూపీస్ ఈచ్, ఇది 100 రూపీస్. ఇందాక తినేసిన బోన్లెస్ 100 రూపీస్.
పెట్టేయండి అంటుంటారు.
ఇంకా వస్తున్నాయి, కొన్ని ప్లేట్లు పాడేశారు చూడండి. ఇదంతా డస్ట్. టేస్ట్ బాగుంది కానీ చాలా కారంగా ఉంది. కారంతో ఇంకా వేడి తింటే ఫసక్, ఏ టేస్ట్ తెలియదు, కానీ చల్లగా అయితే బాగుంది.
నువ్వు మాట్లాడింది.